ఒక్కసారి చూడండి ఎంత ఫుల్ పబ్లిక్. సండే స్వాతి నక్షత్రం. అసలు సండే వస్తే మాత్రం రావడానికి కొంచెం ఆలోచించాలి. ఎక్కడ చూడు జనాలే. కార్ పార్క్ చేసి ఇక్కడ దర్శనం చేసుకోవడానికి రావడానికి దాదాపు పదిహేను నిమిషాల టైం పట్టింది మాకు. ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేయాలన్నా కానీ జనాలు విపరీతంగా అంటే విపరీతంగా ఉన్నారు.
అట్లా చూసినావు, అట్లా చూసినావు.
కళ్ళు తిరుగుతున్నాయి దివ్య.
పైకి కాదు ఇంకా తిరగ చుట్టూ
ఓ రామచంద్ర ప్రభు.
ప్రాణం దివ్యకి ఎట్లయితుంది చూడే. దివ్య కాలుకు మళ్ళీ తాకిచ్చిందంట డాడీ, మళ్ళీ చెల్ల కాలుకు దెబ్బ తాకించింది.
మంచి డాడీ దక్కించండా?
దివ్య ఫేస్ చూడు.
ఏమైంది దివ్య?
మళ్ళీ తాకిచ్చింది.
చూడండి నృత్యం చేసుకుంటూ, అదే డాన్స్ చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తున్నట్టుంది.
చాలా గొప్పగా చేస్తుండ్రు.
అమ్మి ఆమాడికి అమ్మ గొడవ.
గిరి ప్రదక్షిణ ఒకప్పుడు కొంతమందికి తెలిసేది, కానీ ఇప్పుడు మాత్రం దాని విశిష్టత తెలిసిన తర్వాత అసలు ఎంత మంది వస్తున్నారంటే జనాలు.
కొంచెం పైకి.